Okay, so ఎలా గైస్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? This is Ellison, మీరు చూస్తున్నారు AF02 రైడర్ని. సో ఈరోజు నేను మీకోసం ఒక మోస్ట్ పవర్ఫుల్ స్కూటర్ని తీసుకొచ్చాను అనమాట. మీరు చూసుకోవచ్చు, మన దగ్గర Aprilia Street 175 ఉందన్నమాట. సో ఈ స్కూటర్ ఎంత పవర్ఫుల్ ఉందంటే మనకు లాంగ్ రన్లో కూడా మీరు ఒక పెద్ద బైక్ని యూజ్ చేసినట్టు యూజ్ చేయొచ్చు అనమాట. చాలా పవర్ఫుల్ ఉంది, ఫీచర్స్ లోడెడ్ ఉన్నాయి అండ్ చాలా కంఫర్టబుల్. సో డైలీ కామ్యూట్ కూడా అమేజింగ్గా చేయొచ్చు. సో ఇంకా దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి అండ్ ఎవరెవరికి సూట్ అవుతుంది అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో చలో, let's get into the video. Design and build quality చేసుకుంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా స్పోర్టీ అండ్ చాలా షార్ప్ ఫినిష్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ మీరు విండ్షీల్డ్ టైప్ అబ్జర్వ్ చేయొచ్చు అండ్ వెన్స్ లాగా కూడా డిజైన్ ఉందన్నమాట. సో ఒక బర్డ్ ముక్కులాగా ఉంటుంది కదా, అలాంటి డిజైన్ అనమాట ఇది. అండ్ హాలోజన్ టర్న్ ఇండికేటర్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ డ్యువల్ కలర్ కాంబినేషన్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు విత్ గ్రాఫిక్స్. అండ్ ఇక్కడ యాప్రిలియాది ఇక్కడ బ్రాండింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అండ్ యాప్రిలియాది లోగో కూడా ఉంటుంది. సో ఇక్కడ హెడ్ ల్యాంప్ మీరు అబ్జర్వ్ చేస్తే టోటల్ మనకు fully LED head lamp provide చేస్తున్నారు. అండ్ గ్రాఫిక్స్ అండ్ స్టిక్కరింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇందులో. సో ఇక్కడ సైడ్కి మనకు డిఆర్ఎల్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇక్కడ మడ్ ఫ్లాప్ చూసుకుంటే మనకు ఫైబర్ ఇస్తున్నారు అండ్ చాలా గట్టిగా ఉందన్నమాట, చాలా మంచి మెటీరియల్ ఇది. అండ్ దీని మీద మనకు కార్బన్ ఫినిష్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఎస్ఆర్ అని మనకు స్ట్రీట్ అని మెన్షన్ చేశారనమాట. యాప్రిలియాది మనకు బ్రాండింగ్ చూసుకోవచ్చు, స్టిక్కరింగ్, గ్రాఫిక్స్ అవన్నీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇది కూడా షార్ప్ కట్స్తో ఉంది. సో ఇక్కడ కింద సైడ్ కూడా మనకు యాప్రిలియా అని బ్రాండింగ్ ఉంది అండ్ స్టిక్కరింగ్ చూసుకోవచ్చు మీరు ఇక్కడ ఆరెంజ్ కలర్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో. సైడ్ ఫ్రేమింగ్ అబ్జర్వ్ చేస్తే చాలా షార్ప్ అండ్ చాలా చిన్నగా చాలా థిన్గా డిజైన్ చేశారనమాట. ఇది ఆల్దో ఇది 175 cc అయినప్పటికీ మీకు అలా అనిపించదు, కొంచెం చిన్న స్కూటర్ లాగే కనిపిస్తుంది. అండ్ గ్రాఫిక్స్ అయితే చాలా అమేజింగ్ ఉన్నాయి. అండ్ ఇందులో మీకు జీపీ ఎడిషన్ కూడా వస్తుంది, మోటో జీపీ ఎడిషన్ టైప్ కూడా ఒకటి ఉందన్నమాట, అది స్పెషల్ ఎడిషన్, అది కూడా మీరు చెక్అవుట్ చేయొచ్చు. ఎగ్జాస్ట్ కూడా చూసుకోవచ్చు మీరు, పెద్దగా ఉంది అండ్ దీనికి ఒక ప్రొటెక్టివ్ లేయర్ కూడా ఉంది, ఇది కూడా మంచి క్వాలిటీతో ఉందన్నమాట. అండ్ దీని మీద కార్బన్ ఫినిష్ అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఇక్కడ ఫుట్ పెగ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ఇంటిగ్రేటెడ్గా లోపలికి ఇచ్చేసారనమాట. దీన్ని మీరు తీసుకొని లైక్ పిలియన్ రైడ్ చేస్తుంటే దీన్ని బయటికి తీసుకోవాలి. సో చాలా బాగా డిజైన్ చేశారు దీన్ని కూడా. ఒకవేళ సోలో రైడ్ చేస్తుంటే ఇది మీకు బయట కనిపించదు అనమాట అసలు. సో రియర్ ప్రొఫైల్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎల్ఈడి టైల్ ల్యాంప్ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ టైల్ ల్యాంప్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. అండ్ ఎక్స్ టైప్లో మనకు డిజైన్ ఉంది ఇక్కడ. అండ్ ఒక రిఫ్లెక్టర్ కూడా ఉంది. హాలోజన్ టర్న్ ఇండికేటర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ టర్న్ ఇండికేటర్స్ డిజైన్ కూడా మీరు చూసుకుంటే షార్ప్గా ఉన్నాయి, లైక్ ఆరోస్ లాగా ఉన్నాయి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక ఫీమేల్ ఫుట్ రెస్ట్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు ఇందులో. అండ్ ఒక ప్లాస్టిక్గా ఒక శారీ గార్డ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇక్కడ సీట్ డిజైన్ కూడా మీరు చూసుకుంటే చాలా థిన్గా ఉంది అండ్ కంఫర్టబుల్గా ఉందన్నమాట. మోర్ ఓవర్ చాలా స్మూత్ కుషనింగ్స్ ఉన్నాయి ఇందులో. అండ్ ఇక్కడ స్ప్లిట్ సీట్ లాగా మనకు ఇక్కడ డిజైన్ చేశారు, కాకపోతే స్ప్లిట్ సీట్ కాదు, ఇది ఒక కట్ ఇచ్చారనమాట సెంటర్లో అంతే. ఇక్కడ బ్యాక్ సైడ్ మీరు గ్రాబ్ రైల్స్ చూసుకుంటే ఇది మొత్తం హార్డ్ ప్లాస్టిక్ ఇస్తున్నారు, చాలా మంచి క్వాలిటీ ఉంది. అండ్ మీరు డిజైన్ కూడా అబ్జర్వ్ చేసుకుంటే ఇక్కడ కొంచెం లైక్ పిలియన్కి కొంచెం బ్యాక్వర్డ్ రెస్ట్ లాగా ఉందన్నమాట, కొంచెం పైకి ఇచ్చారు ఇది. ఇక్కడ బూట్ లోపల చూసుకుంటే మనకు under seat storage and fuel tank ఇక్కడే ఉంటుంది అనమాట, ఫ్యూయల్ క్యాప్ కూడా. సో ఈ అండర్ సీట్ స్టోరేజ్ చూసుకుంటే 11 litres of under seat storage ఉంటుంది. అండ్ ఒక స్కూటర్ హెల్మెట్ పడుతుంది ఇందులో. అండ్ ఇక్కడే మనకు యూఎస్బి సాకెట్ ఇస్తున్నారు అనమాట, USB 3.0 ఇస్తున్నారు, ఇక్కడే ఛార్జ్ చేసుకోవచ్చు మనం. అండ్ ఒక లైటింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు నైట్ టైం ఇబ్బంది కాకుండా మీకు. అండ్ అలాగే ఇక్కడ మీరు ఫ్యూయల్ క్యాప్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడే మీరు ఫ్యూయల్ వేయించుకోవచ్చు అనమాట, లైక్ బూట్ ఓపెన్ చేసి ఫ్యూయల్ వేయించుకోవాలి. 7 litres of fuel capacity ఉంటుంది. సో చాలా ఎక్కువ ఒక స్కూటర్కి 7 లీటర్స్ అనేది. మీరు ఒక్క ఫుల్ ట్యాంక్తో 242 కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు. సో మైలేజ్ గురించి మాట్లాడితే ఇక్కడ 34.5 kilometres per litre mileage ఇక్కడ మీరు ఈ స్కూటర్లో చూసుకోవచ్చు. మీ డిపెండ్స్ ఆన్ your ride, మీరు బాగా ఎక్కువగా పుల్ చేస్తే అంత కూడా రాకపోవచ్చు మీకు. లైక్ మీరు నార్మల్గా రైడ్ చేసి లైక్ ఒక 50 లోపల ఉండి డైలీ కమ్యూట్ ఎక్కువ చేస్తుంటే మీకు 35+ మైలేజ్ కూడా మీరు ఇందులో అబ్జర్వ్ చేయొచ్చు. ఇంజన్ అండ్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే ఇక్కడ 174.7 cc engine ఉంటుంది, ఎయిర్ కూల్డ్ ఇంజన్ ఇందులో. అండ్ ఇది మనకు ప్రొడ్యూస్ చేస్తుంది 13.08 bhp of power and 14.14 newton meter of torque. So initial pull అయితే అమేజింగ్ ఉంది, లాంగ్ రన్లో అయితే చాలా పవర్ఫుల్ ఉంది, చాలా స్మూత్ ఉంది, లైక్ వైబ్రేషన్స్ లాంటివి అయితే అస్సలు లేవు. సో సివిటీ ట్రాన్స్మిషన్ ఉంటుంది అనమాట దీంట్లో. సో చాలా పవర్ఫుల్ స్కూటర్ కావాలి, నేను బాగా రైడ్ చేస్తాను, ఫన్ లవింగ్, నేను లాంగ్ రైడ్స్ కూడా చేస్తాను అనుకుంటే మీకు ఈ స్కూటర్ చాలా పర్ఫెక్ట్ అనమాట. వీల్స్ చూసుకుంటే ఫ్రంట్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ 14 ఇంచ్ అల్లాయ్ వీల్ మీరు చూసుకోవచ్చు. అండ్ ఆరెంజ్ కలర్లో ప్రొవైడ్ చేస్తున్నారు, చాలా గుడ్ లుకింగ్ ఉంది. అండ్ అలాగే టైర్ చూసుకుంటే మీకు 120/70 ఉంటుంది అనమాట దీని tyre size. So V rubber tyre provide చేస్తున్నారు. ఫ్రంట్ బ్రేకింగ్ చూసుకుంటే ఇక్కడ 220 mm disc brake provide చేస్తున్నారు. అండ్ సింగిల్ ఛానల్ ఏబిఎస్తో పాటు ఉంటుంది. అండ్ బైబ్రీ బ్రేక్ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో బ్రేకింగ్ సిస్టమ్ అయితే చాలా బాగుందన్నమాట ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సస్పెన్షన్ చూసుకుంటే టెలిస్కోపిక్ ఫోర్క్ సస్పెన్షన్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సస్పెన్షన్ కూడా డీసెంట్గా ఉంది. రియర్ సైడ్ వీల్స్ చూసుకుంటే సేమ్ 14 ఇంచ్ అలాయ్ వీల్ ఉంది అండ్ ఆరెంజ్ కలర్లో ఉంది. సో ఇక్కడ టైర్ చూసుకుంటే సేమ్ ఫ్రంట్ లాగే 120/70 టైర్ సైజ్తో we rubber tyre ఉందన్నమాట. రియర్ సైడ్ బ్రేకింగ్ చూసుకుంటే డ్రమ్ బ్రేక్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో రియర్ బ్రేకింగ్ కూడా ఓకే. రియర్ సస్పెన్షన్ చూసుకుంటే మోనోషాక్ అబ్జర్వర్ ఇస్తున్నారు. అండ్ ఒక సైడ్కి ఇచ్చారనమాట. రియర్ సస్పెన్షన్ కూడా బాగుంది. So seat height and ground clearance చూసుకుంటే ఇక్కడ మనకు 780 mm సీట్ హైట్ ఉంటుంది అనమాట. అప్రాక్సిమేట్లీ లైక్ కంపెనీ రేటెడ్ అయితే ఇంకా డీటెయిల్స్ రాలేదు. 780 mm సీట్ హైట్ ఉంటుంది. అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మాట్లాడుకుంటే 155 mm ఉండొచ్చు. అలాగే దీని లెగ్ రూమ్ మీరు చూసుకున్నా కూడా లెగ్ రూమ్ కూడా ఓకే, డీసెంట్గానే ఉంది. యూటిలిటీస్ చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ కంపార్ట్మెంట్స్ లాంటివి అయితే ఏం లేవు. కాకపోతే ఒక హుక్ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట, చాలా మంచి క్వాలిటీది. సో కవర్స్ అవి క్యారీ చేయొచ్చు మీరు. అండ్ కీ సెట్ కూడా నార్మల్ కీ సెట్ అనమాట. Okay, so we have Aprilia Street 175 చూసుకోవచ్చు మీరు. కీ చాలా బాగుంది. అండ్ మనం ఇప్పుడు దీన్ని రైడ్ రివ్యూ చేస్తున్నాం. So let's get started. So animations చూసుకోవచ్చు, చాలా అమేజింగ్ ఉన్నాయి. అండ్ బిఏ రేసర్ అనే యానిమేషన్ వస్తుంది ఇక్కడ. So let's start this. ఇది 175 cc అనమాట, పెద్ద సీసీ. ఓకే గైస్, సో ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, మనం ఇక్కడ అనలాగ్ డిస్ప్లేని పెట్టాను. దీన్ని మీరు ఇక్కడ అనలాగ్ టు డిజిటల్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. So braking is amazing. Single channel ఏబిఎస్తో పాటు ఉంటుంది అనమాట ఈ స్కూటరు. అండ్ సస్పెన్షన్ కూడా బాగుంది, చూసుకోవచ్చు. పెద్ద ఇబ్బంది పడట్లేదు అనమాట ఈ స్కూటరు, వెళ్ళిపోతుంది. ఇందులో మీరు 95 అలా స్పీడ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీని కంపెనీ రేటెడ్ వచ్చేసి 98 kilometers per hour అనమాట. సో స్మూత్ ఉంది, లైక్ వైబ్రేషన్స్ కానీ అలాంటివి అయితే ఎక్కువ ఏం లేవు, స్మూత్గా వెళ్ళిపోతుంది. సో ఒక పెద్ద బైక్ నడిపిన ఫీలే వస్తుంది దీన్ని రైడ్ చేస్తుంటే. సో ట్రాఫిక్లో కూడా బాగా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది, ఎందుకంటే చాలా స్లిమ్ డిజైన్ అనమాట ఇది. ఈజీగా స్క్వీజిన్ అయిపోతుంది. అండ్ మీకు ఇనిషియల్ టార్క్ కూడా బాగుంటుంది, పుల్ బాగుంటుంది. సో మీరు సిటీస్లో రైడ్ చేసేట్లుంటే పర్ఫెక్ట్ ఉంటుంది మీకు. పవర్ ఉంది అని ఎందుకంటున్నానంటే నేను 80 వెళ్తున్నా కూడా వైబ్రేషన్స్ లాంటివి లేవు. లైక్ చిన్న స్కూటీస్, చిన్న సెగ్మెంట్ స్కూటీస్ మీరు లైక్ 80+ వెళ్తే మీకు అప్పుడే కొంచెం వైబ్రేషన్స్ కానీ కొంచెం ఇంజన్ ఇబ్బంది పడడం కానీ అవన్నీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బట్ ఇందులో అలా లేదనమాట. చాలా బాగుంది ఇది. Design and look wise road presence కూడా వేరే లెవెల్ ఉంటుంది. ఓకే, సో ఒకసారి దీని టాప్ స్పీడ్ ఎంత వెళ్తుందో ఒకసారి మనం పుల్ చేసి చూద్దాం. ఆల్రెడీ 70 దగ్గర ఉన్నాను నేను. ఓకే, టాప్ స్పీడ్ చేంజ్ చేస్తున్నామో లేదో రీఫ్యూల్ అని వచ్చేస్తుంది. సో మైలేజ్ వైజ్ కొంచెం తక్కువే అనమాట ఇది. Okay, 98, 99, 100, 101, 102. Company rated top speed దీనిది 98 kilometers per hour. But మీరు ఇక్కడ చూసుకోవచ్చు 104, 105 వరకు కూడా వెళ్ళింది మనకు. ఆబ్వియస్లీ ఫ్యూయల్ ఎక్కువ తాగేస్తుంది. ఓకే, చూసుకోవచ్చు, లిటిల్ ఆఫ్ రోడ్ వెళ్తున్నా కూడా అంత ఇబ్బంది లేదు, చాలా స్లీకీగా వెళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ మీరు లైక్ మైలేజ్ అవసరం లేదు, ప్యూర్ స్పోర్టీ కావాలి, ప్యూర్ ఫన్ కావాలి అనుకుంటే మీరు తప్పకుండా ఈ స్కూటర్ని కన్సిడర్ చేయొచ్చు, చాలా బాగుంది.
సో ఇక్కడ ఈ స్కూటర్ కాన్సోల్ చూసుకుంటే ఇక్కడ 5 ఇంచ్ TFT display ఉంటుంది అనమాట. సో మీరు ఇక్కడ స్టార్టింగ్లో యానిమేషన్స్ చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి. యాప్రిలియా బిఏ రేసర్ అని మనకు చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది, చాలా మంచి యానిమేషన్స్ ఇవి. సో హోమ్ పేజ్ ఇలా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ మీరు అనలాగ్ కూడా పెట్టుకోవచ్చు అండ్ డిజిటల్ కూడా పెట్టుకోవచ్చు. So totally fully digital instrumental cluster అనమాట ఇది మనకు. సో ఇక్కడ సెంటర్లో డిజిటల్ స్పీడోమీటర్ ఉంటుంది అండ్ అనలాగ్గా కూడా మీరు ఎనేబుల్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ టెంపరేచర్ చూపిస్తుంది అండ్ టైం కూడా చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. హోమ్ పేజ్ మీద మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మాక్సిమం స్పీడ్ ఎంత వెళ్ళాం అనేది కూడా చూపిస్తుంది. సో యావరేజ్ స్పీడ్ కూడా చూపిస్తుంది అనమాట మనకు. అండ్ బ్యాటరీ వోల్టేజ్ చూపిస్తుంది. అండ్ అలాగే కిలోమీటర్స్ పర్ లీటర్ మైలేజ్ చూపిస్తుంది అనమాట. అండ్ టోటల్ యావరేజ్ కూడా మీరు చూపిస్తుంది, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ రేంజ్ కూడా చూపిస్తుంది అనమాట, లైక్ ఫ్యూయల్ ఉన్న పెట్రోల్తో ఎంత దూరం వెళ్ళొచ్చు అనేది. అండ్ ఇక్కడ మనకు ట్రిప్ డీటెయిల్స్ ఉంటాయి, డిస్టెన్స్ అండ్ ఇక్కడ ల్యాప్ టైమర్ కూడా ఉంటుంది అనమాట. మీరు దీన్ని కూడా ఎనేబుల్ చేసుకోవచ్చు. అండ్ ఒక మోడ్ బటన్ ఉంటుంది అనమాట, దాని నుంచి మీరు ఇక్కడ స్విచ్ అవ్వచ్చు. Like home page, music control ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు హోమ్ పేజ్ ఉంటుంది అండ్ మ్యూజిక్ కంట్రోల్ ఉంటుంది. మీరు యాప్రిలియా వాళ్ళ యాప్తో కనెక్ట్ చేస్తే మీరు ఇక్కడ ఈ స్విచ్చెస్తోనే మీరు మ్యూజిక్ కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ కాలర్స్ కూడా చూపిస్తుంది అనమాట, దాన్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు మీరు. And turn by turn navigation కూడా ఉంటుంది. లైక్ ఇక్కడ స్పేస్లో మీకు చూపిస్తుంది అనమాట టర్న్ బై టర్న్ నావిగేషన్. And అలాగే సెట్టింగ్స్ లోపలికి వెళ్తే సో ఇక్కడ చూసుకోవచ్చు, చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట మనకు. లైక్ కాన్ఫిగరేషన్ ఉంటుంది. సో కాన్ఫిగరేషన్లో మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి, like clock, units, pairing info ఇవన్నీ ఉంటాయన్నమాట. క్లాక్లో మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ ఫార్మాట్ సెట్ చేసుకోవచ్చు, టైం సెట్ చేసుకోవచ్చు, ఇలా చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అండ్ అలాగే యూనిట్స్ ఉంటాయి, యూనిట్స్ కూడా మీరు మార్చుకోవచ్చు, ఏ యూనిట్స్ కావాలంటే అవి, టెంపరేచర్ కానీ లేదా స్పీడ్ కానీ. అండ్ పెయిరింగ్ ఉంటుంది అనమాట. పెయిరింగ్లో మనం ఇక్కడికి వచ్చాక యాప్ నుంచి మనం ఇక్కడ పేర్ చేసుకోవాలన్నమాట ఈ కాన్సోల్ని. సో మీరు యాప్రిలియా యాప్తో దీంతో కనెక్ట్ అవ్వచ్చు. అండ్ అలాగే ఇన్ఫో ఉంటుంది. ఇన్ఫోలో మనకు చాలా డీటెయిల్స్ ఉంటాయి, లైక్ వర్షన్ ఉంటుంది, like graphic version, boot version, ఇవన్నీ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే బ్యాక్ లైట్ కూడా మీరు పెట్టుకోవచ్చు. లైక్ ఆటోమేటిక్ ఉంటే మీకు లైక్ డే ఉంటే లైట్ మోడ్ ఉంటుంది అండ్ నైట్ అయితే నైట్ మోడ్ అవుతుంది. So day mode and night mode ఉంటుంది. నైట్ మోడ్ కూడా ఒకసారి పెట్టి చూపిస్తాను. సో ఇక్కడ బ్రైట్నెస్ లెవెల్స్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట 4 స్టెప్స్లో. సో చూసుకోవచ్చు, నైట్ మోడ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా గుడ్ లుకింగ్ ఉంది. సో ఇందులోనే డే మోడ్ అండ్ నైట్ మోడ్లో మనకు బ్రైట్నెస్ లెవెల్స్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అండ్ ఇక్కడ గ్రాఫిక్ థీమ్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. లైక్ అనలాగ్ కావాలా డిజిటల్ కావాలా అనేది. ప్రెసెంట్ మీరు చూసింది అనలాగ్, నేను ఒకసారి డిజిటల్ పెట్టి చూపిస్తాను. సో చూసుకోవచ్చు, డిజిటల్ ఉంటే ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా గుడ్ లుకింగ్ ఉంది. So that's all, these are the things in this TFT display.
చాలా ఫీచర్స్ లోడెడ్గా ఉందన్నమాట ఇది. అండ్ ఇక్కడ హై బీమ్ ఇండికేషన్ ఉంటుంది మనకు, అండ్లో ఫ్యూయల్ ఇండికేషన్ కూడా ఉందన్నమాట. అలాగే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇంజన్ కట్ ఆఫ్ the మీకు సింబల్ ఉంటుంది, మీరు ఆఫ్లో ఉన్నారు అని. అండ్ ఇక్కడ ఏబిఎస్ ఇండికేషన్ ఉంది అండ్ చెక్ ఇంజిన్ కూడా ఉంది. సో ఇక్కడ ఫ్యూయల్ ఇండికేషన్ ఉంది, మీరు బార్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో హ్యాండిల్ బార్ మీద బటన్స్ అబ్జర్వ్ చేస్తే చాలా మంచి క్వాలిటీ బటన్స్ ఉన్నాయి. And high beam and low beam and pass కూడా ఇక్కడే ఉంటుంది. అండ్ టర్న్ ఇండికేటర్స్ ఇక్కడ స్విచ్ చూసుకోవచ్చు మీరు. అండ్ హార్న్ చూసుకుంటే decent horn. Right side observe చేస్తే ఇక్కడ ఇంజన్ కట్ ఆఫ్ స్విచ్ ఉందన్నమాట, ఆఫ్ అండ్ ఆన్ చేసుకోవచ్చు. అండ్ మోడ్ స్విచ్ ఉంది, దీని నుంచి మనం నావిగేట్ అవ్వచ్చు అనమాట టీఎఫ్టీ డిస్ప్లేలో థింగ్స్ అన్నిటిని. అండ్ కింద కూడా ఒక మోడ్ స్విచ్ ఉంటుంది, దీని నుంచి కూడా మనం టీఎఫ్టీ డిస్ప్లేలో కంట్రోల్ చేయొచ్చు. లైక్ ఓకే బటన్ లాగా పనిచేస్తుంది ఈ మోడ్ బటన్. అండ్ ఇక్కడ సెల్ఫ్ ఉంటుంది అనమాట, రౌండ్గా ఇచ్చేసారు ఈ బటన్స్. సో ఈ స్కూటర్ ఎగ్జాస్ట్ నోట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం మనం. సో ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, లైక్ ఎక్కువ లౌడ్ సౌండ్ కానీ అలాంటిది అయితే లేదనమాట ఇందులో, డీసెంట్గానే ఉంది. Okay, so this was our full review of Aprilia Street 175. So ఇదైతే చాలా మంచి స్కూటర్, చాలా పవర్ఫుల్ స్కూటర్. ఒకవేళ మీరు యూత్ అయితే మీకు ఇది పర్ఫెక్ట్ అనమాట. సో మీరు ఒక యూత్ఫుల్ స్కూటర్ కోసం అండ్ మీరు లాంగ్ రేస్ కూడా చేస్తాను, బాగా పవర్ఫుల్ ఉండాలి అనుకుంటే మీరు తప్పకుండా ఈ స్కూటర్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ డైలీ కామిట్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది, ఎందుకంటే ఇనిషియల్ టార్క్ చాలా బాగుందన్నమాట దీంట్లో. సో ప్రెసెంట్ మార్కెట్లో ఉన్న స్కూటర్స్ అన్నీ చూసుకుంటే మనకు Aprilia Street 175 అనేది చాలా పవర్ఫుల్ అండ్ చాలా గుడ్ లుకింగ్ ఉన్న స్కూటర్స్ అన్నిటికన్నా ఎక్కువ పవర్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఇది. సో డిజైన్ గురించి మాట్లాడుకున్నా కూడా చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది అండ్ గ్రాఫిక్స్ కూడా చాలా బాగున్నాయి. Sporty, sharp and sleeky design అనమాట. సో ట్రాఫిక్లో కూడా బాగా స్క్వీజిన్ అయిపోతుంది, రోడ్ ప్రెజెన్స్ అమేజింగ్ ఉంటుంది దీన్ని. సో మీరు మంచి good looking and powerful scooter కోసం వెతుకుతుంటే తప్పకుండా మీరు ఈ Aprilia Street 175ని కన్సిడర్ చేయొచ్చు. అలాగే దీని బాడీ సైజ్ అనేది చాలా తిన్నగా ఉంటుంది అనమాట. సో ఇందులో మీరు కలర్స్ చూసుకున్నా కూడా మీకు జస్ట్ 2 కలర్స్ ఉంటాయన్నమాట. లైక్ ఇది మన దగ్గర ఉన్నది వైట్ కలర్ అంటారు, అండ్ ఇంకొక మ్యాటీ బ్లాక్ కలర్ ఉంటుంది, అండ్ ఒక జీపీ ఎడిషన్ ఉంటుంది అనమాట. లైక్ మోటో జీపీ గ్రాఫిక్స్తో మీకు స్పెషల్ ఎడిషన్ ఉంటుంది. సో అది కూడా చాలా గుడ్ లుకింగ్ ఉందన్నమాట, మీరు చెక్అవుట్ చేయొచ్చు. సో ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే చాలా అమేజింగ్ ఫీచర్స్ ఉన్నాయి. లైక్ బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది, మీకు 10x10 navigation ఉంది, లైక్ యానిమేషన్స్ కూడా అమేజింగ్ ఉన్నాయి లోపల. మీరు ఫీచర్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో బ్రేకింగ్ అండ్ సస్పెన్షన్ చూసుకున్నా కూడా చాలా బాగుందన్నమాట. అండ్ కంఫర్ట్ అండ్ హ్యాండ్లింగ్ చూసుకుంటే ఈ స్కూటర్ పర్సనలీ నాకు చాలా స్టేబుల్ అనిపించింది. లైక్ 100+ వెళ్తున్నా కూడా చాలా స్టేబుల్గా వెళ్తుంది అనమాట. అలాగే ఈ స్కూటర్ ప్రైస్ చూసుకుంటే 1,45,000 to 1,60,000 వరకు ఉండొచ్చు. ఆన్ రోడ్ ప్రైస్ చెప్తున్నాను, Anantapur రేట్. మీకు ప్రైస్ అనేది వేరీ అవుతుంది అనమాట నేను చెప్పిన ప్రైస్ కంటే. అండ్ అలాగే మీరు ఈ ప్రైస్ రేంజ్లో ఈ స్కూటర్ని అయితే తప్పకుండా కన్సిడర్ చేయొచ్చు, ఎందుకంటే ఒక పెద్ద బైక్ని యూజ్ చేసినట్టు యూజ్ చేయొచ్చు మీరు ఈ స్కూటర్ని. అలాగే ఒకవేళ మీరు Anantapur సరౌండింగ్స్లో ఉంటే తప్పకుండా మన Aprilia Anantapur షోరూమ్ని అయితే విజిట్ అవ్వండి. మీకు చాలా మంచి మంచి ఆఫర్స్ అండ్ డీల్స్ ఉంటాయి. దసరా, దీపావళి ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి అనమాట.
You can visit. And ఒకవేళ విజిట్ చేసేటట్లుంటే తప్పకుండా మన ఛానల్ నేమ్ మెన్షన్ చేయండి, మీకు అడిషనల్ డిస్కౌంట్ ఉంటుంది, దీన్ని మిస్ చేసుకోకండి. అలాగే ఇంకా మీకు వేరే బైక్స్ కానీ కార్స్ కానీ స్కూటర్స్ కానీ రివ్యూస్ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Will try best to do it. And నేను మిమ్మల్ని కలుసుకుంటాను మరొక మంచి వీడియోలో. అండి, take care, bye.